హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Public Pulse Media. ఈరోజు కూడా మనం రాజధాని అమరావతిలో ఒక ముఖ్యమైనటువంటి విషయం గురించి మనం తెలుసుకుందామండి. ఇక మనం లేట్ చేయకుండా డైరెక్ట్గా వివరాల్లోకి వెళ్ళి మాట్లాడుకుందామండి. రాజధాని అమరావతిలో ఉన్నటువంటి ఈ అమరావతి పరిధిలో ఉన్నటువంటి ఉండవల్లి గృహలు అనేవి ఎంత పురాతనమైనవో మరియు ఈ ఉండవల్లి గృహలో పర్యాటకంగా కూడా ఎంత అభివృద్ధి చెందాయో రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా అందరికీ తెలిసిన విషయమే. అంతటి ప్రాముఖ్యత కలిగినటువంటి ఈ ఉండవల్లి గృహలు రాజధాని నిర్మాణంలో భాగంగా వీటిని తొలగిస్తారా, లేదంటే అభివృద్ధి పనులకి ఏదైనా నష్టం జరుగుతుందా, ఎంతో కొంత డ్యామేజ్ జరుగుతుందా, అసలు రాజధాని నిర్మాణానికి ఈ గృహలు అడ్డం అవుతాయా కావా, తొలగిస్తారా తొలగించరా అనే విషయాన్ని ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకునే ప్రయత్నం అయితే చేస్తానండి. ఇక మనం వివరాల్లోకి వెళ్దామండి. ఇక్కడ మనం చూసామండి, కాస్త దూరంగా చూసినట్లయితే ఈ ఉండవల్లి గృహలని దగ్గర నుంచి ఇదిగో చూస్తున్నారు కదా, ఒక కాలువలాగా ఉంది కదా. ఈ కాలువ కొండవీడు వాగు కాలువ అండి. చూడండి, ఈ ఉండవల్లి గృహలకి ఎంత దగ్గరగా వెళ్తుందో కూడా మనం చూడొచ్చు. సాధారణంగా వర్షాకాలంలో వర్షపు నీరు వచ్చినప్పుడు ఇది కాస్త ఉధృతంగా ప్రవహిస్తుంది. అందువలన రాజధాని అమరావతిలో ఈ కొండవీడు వాగు కాలువకి చాలా పెద్ద ప్రాముఖ్యత ఉంది. దీనిని చాలా పెద్దగా తవ్వుతున్నారు, చాలా ఆధునీకరిస్తున్నారు. అయితే ఇలాంటి పరిస్థితుల్లో ఈ కొండవీడు వాగు కాలువ పెద్దది చేసే సమయంలో ఈ ఉండవల్లి గృహాలకి ఏదైనా ప్రమాదం జరుగుతుందా, ఏదైనా డ్యామేజ్ జరుగుతుందా అని మనం కనుక చూసినట్లయితే, మరియు ఇప్పుడున్న ఆర్ఎంబి రోడ్డు ఈ ఉండవల్లి గృహలకి దగ్గర నుంచి వెళ్తుందండి. అందువలన ఈ రెండింటి వల్ల ఏదైనా సమస్య వస్తుందా అని గనక మనం ఆలోచించినట్లయితే, మనం ప్రభుత్వం ఈ మధ్యనే ఒక న్యూస్ని కూడా రిలీజ్ చేసిందండి. ఏంటంటే రాజధాని అమరావతి పరిధిలో ఉన్నటువంటి ఈ ఉండవల్లి గృహలు చాలా ప్రాముఖ్యమైనవి మరియు అతి పురాతనమైనవి కూడా. అందువలన వీటినైతే ఎట్టి పరిస్థితుల్లో కూడా కదిలించే ప్రసక్తే లేదు. ప్రభుత్వం చెప్పిన మాట అండి ఈ మాట. ఉండవల్లి గృహలకి ఎలాంటి హాని కలుగకుండా అభివృద్ధి పనులు చేస్తాము అని ప్రభుత్వం అయితే ఖచ్చితంగా చెప్పిందండి. మరియు ప్రభుత్వం చెప్పినటువంటి మాట మరియు అక్కడ ఉన్నటువంటి రూల్ ఏంటి అంటే, ఈ ఉండవల్లి గృహలకి చుట్టూతా కూడా 300 మీటర్ల పరిధిలో మొత్తం కూడా ఈ ఉండవల్లి గృహల పరిధిలోకి వస్తుంది. అది సొంత స్థలాలైనప్పటికీ కూడా అక్కడ ఎలాంటి నిర్మాణాలు చేపట్టాలన్నా కానీ, ఎలాంటి ఖనిజాలు తవ్వాలన్నా కానీ, లేదంటే ఎలాంటి నిర్మాణం అయినా కానీ భూమి లోపల చేయాలన్నా కానీ మొత్తం కూడా పురావస్తు శాఖ వారి అనుమతులు అయితే ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుందండి. అలా లేని పక్షంలో 1,00,000 రూపాయల వరకు జరిమానా మరియు ఒక 2 సంవత్సరాల వరకు అయితే జైలు శిక్ష కూడా విధించేటువంటి కఠినమైనటువంటి చట్టాలు అక్కడ ఏర్పాటు చేయడం జరిగిందండి. ఎందుకంటే ఇదంతా కూడా అత్యంత పురాతనమైనటువంటి దేవాలయం. లోపల అనంత పద్మనాభ స్వామి విగ్రహం కూడా ఉంటుందండి. చాలా పెద్దగా ఉంటుంది. మనం మన ఛానల్లో ఆ దైవమూర్తిని చూయించట్లేదండి. ఎందుకంటే ఫోటోలు వీడియోలు తీయటం కరెక్ట్ కాదని మనమైతే మన వీడియోలో చూయించట్లేదు. కానీ ఈ యొక్క గృహలను మొత్తాన్ని చూపిస్తున్నాను. ఇలాగైతే రాజధాని అమరావతిలో ఉన్నటువంటి ఉండవల్లి గృహలని ప్రభుత్వం ఈ విధంగా పరిరక్షిస్తుందండి. ఇంకొక మాట ఏంటంటే, రాజధాని అమరావతిలో తవ్వుతున్నటువంటి భారీగా తవ్వుతున్నటువంటి ఈ కొండవీడు వాగు కాలువ ఏదైతే ఉందో, పెద్దగా తవ్విన తర్వాత దీని నిర్మాణం అంతా పూర్తయిపోయిన తర్వాత బోటింగ్ కూడా ఏర్పాటు చేస్తారంటండి. బోటింగ్ కూడా ఏర్పాటు చేసినట్లయితే గృహలు చూడటానికి వచ్చిన వారికి కూడా ఈ బోటింగు ఒక మంచి ఆహ్లాదకరమైన వాతావరణాన్ని, విహారయాత్రని అయితే మరియు టూరిస్ట్ ప్లేస్గా కూడా చాలా అభివృద్ధి చెందుతుందని చెప్తున్నారు. ఇంకొక మాట కూడా ఏంటంటే, ఇక్కడ ప్రభుత్వం చెప్తున్నటువంటి మాట, ఇలాంటి పురాతనమైనటువంటి గృహలో రెండు రాష్ట్రాల్లో ప్రాముఖ్యత కలిగినటువంటి ఈ ఉండవల్లి గృహలని రాజధాని అమరావతి పరిధిలో ఉండడం అనేది పర్యాటకంగా కూడా కలిసొచ్చే అంశం కాబట్టి ఈ ఉండవల్లి గృహలని ఇంకా బాగా డెవలప్ చేసి మంచి ఆహ్లాదకరమైన వాతావరణాన్ని సృష్టించి రాజధాని అమరావతిలో మంచి టూరిస్ట్ ప్లేస్గా ఈ ఉండవల్లి గృహలని తీర్చిదిద్దుతామని ప్రభుత్వం అయితే చెబుతుందండి. ఇక్కడ మనం చూడొచ్చు, దూరంగా కొండవీడు వాగు కాలువ రావడాన్ని మనం చూడొచ్చు. ఇదండి ఈ వీడియోలో ఉండవల్లి గృహాలకి రాజధాని అమరావతి నిర్మాణంలో భాగంగా ఎలాంటి హాని అయితే జరగదు మరియు ఎలాంటి డ్యామేజ్ కూడా జరగదు మరియు జరగకపోగా మరింత అభివృద్ధి చేస్తుంది అని ప్రభుత్వం చెప్తుంది. రాజధాని అమరావతి నిర్మాణం పూర్తయిపోయి మరియు ఈ ఉండవల్లి గృహలని ప్రభుత్వం పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసినట్లయితే హైదరాబాద్కి గోల్కొండ ఎలాగో అమరావతికి ఈ ఉండవల్లి గృహలో ఆ విధంగా పర్యాటకంగా మరియు మంచి టూరిస్ట్ ప్లేస్గా కూడా ఇక్కడ అభివృద్ధి చెందుతుందని మనమైతే చెప్పుకోవచ్చండి. ఈ ఉండవల్లి గృహలకే కలిసి వచ్చేటువంటి అంశం ఏంటి అంటే విజయవాడకి అత్యంత దగ్గరగా ఉంటుందండి. మరియు ఇప్పుడు నిర్మిస్తున్నటువంటి అమరావతికి కూడా అత్యంత దగ్గరగా ఉంటుంది. విజయవాడ నుంచి బస్సులు అయితే డైరెక్ట్గా అమరావతికి అమరలింగేశ్వర స్వామి గుడి దగ్గరికి అయితే బస్సులు అయితే ఉన్నాయండి. ఈ అమరావతి వెళ్ళేటువంటి ప్రతి బస్సు కూడా ఉండవల్లి గృహల మీదుగా అయితే వెళ్తుంది. రేపటి రోజున నిర్మాణాలన్నీ పూర్తయిపోయి మరియు ఈ కొండవీడు వాగు కాలువ నిర్మాణం కూడా పూర్తయిపోయి బోటింగు ఇదంతా కూడా ఏర్పాటు చేసిన తర్వాత విజయవాడ నుంచి ఒకే ట్రిప్పులో ఉండవల్లి గృహలని మరియు అమరలింగేశ్వర స్వామి గుడిని కూడా దర్శించుకొని మంచి పర్యాటకమైనటువంటి అనుభూతిని కూడా పొందేటువంటి పరిస్థితి అయితే రాబోయే రోజుల్లో ఈ అమరావతి దగ్గర ఉన్నటువంటి ఈ ఉండవల్లి గృహలకైతే ఉందని మనం చెప్పుకోవచ్చు.
నవనగరమైనటువంటి రాజధాని అమరావతి రాబోయే రోజుల్లో పర్యాటకంగా కూడా చాలా అభివృద్ధి చెందుతుందని మనం చెప్పుకోవచ్చండి. ఒక పక్కేమో అమ్మవారి గుడి, ఇంద్రకీలాద్రి పైన ఉన్నటువంటి అమ్మవారి గుడి, మరియు ఇంకొక పక్కేమో అమరలింగేశ్వర స్వామి గుడి, మరియు ఈ ఉండవల్లి గృహలో మంగళగిరిలో ఉన్నటువంటి పానకాల స్వామి గుడి, వీటన్నిటినీ కలిపి వెరసి ఒక ముఖ్యమైనటువంటి పర్యాటక ప్రాంతంగా కూడా అభివృద్ధి చెందడానికి మంచి ఆస్కారం ఉందని రాజధాని అమరావతికి మనము ఈ వీడియో ద్వారా చెప్పుకోవచ్చు. ఇక మనం రాజధాని అమరావతిలో ఈ దృశ్యం అయితే మనల్ని చాలా ఆకర్షించిందండి, చూడొచ్చు. ఇవన్నీ కూడా భూమిలో వేయడం కోసం తీసుకువచ్చినటువంటి భూగర్భ కేబుల్ అండి అవన్నీ. ఇదండి ఈ వీడియో గురించి పూర్తి వివరణ. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా తెలియజేయండి. రాజధాని అమరావతిలో మీరు ఏ ప్రాజెక్టు చూడాలనుకున్నా కానీ కామెంట్ రూపంలో తెలియజేయండి, మీకు నేను చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఇదండి ఈ వీడియో గురించి పూర్తి వివరణ. అందరికీ మరొకసారి నమస్కారం. దయచేసి Public Pulse Media ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి.